గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మీరు ఎప్పుడైనా సరే దేవాలయాల దగ్గరికి, గుళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, చాలా దేవాలయాల దగ్గర, ఊర్లలో రద్దీగా ఉండే చోట ఉండే దేవాలయాల దగ్గర కూడా, అలాగే దేవాలయాల దగ్గర ఉండే కొన్ని దేవతా వృక్షాల దగ్గర కూడా పాత ఫోటోలు, విరిగిపోయిన ఫోటోలు, విరిగిపోయిన విగ్రహాలు, అలాగే ఏదైనా లామినేషన్ చేసిన ఫోటోలు, కొన్ని శుభలేఖలు అంటే దేవుడి బొమ్మలు అవన్నీ కూడా ప్రచురించిన శుభలేఖలు లాంటివి అవన్నీ కూడా తీసుకొచ్చేసి అక్కడ గుట్టలు గుట్టలుగా వేస్తూ కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఆ పాత విరిగిపోయిన ఈ బొమ్మలు, దేవుడి బొమ్మలు అనుకోండి, విరిగిపోయిన విగ్రహాలు, విరిగిపోయిన ఫోటోలు లాంటివి కూడా అక్కడ వేసేసి అవి జాలిగా మన వైపు చూస్తూ, మనం వాటి వైపు చూస్తూ, అసలు వీటికి ఇప్పుడు దండం పెట్టాలా వద్దా, చూస్తుంటే కొంచెం దేవతా చిత్రంగా ఉంది, సరైన స్థితిలో లేదు, మనం దండం పెట్టాలా వద్దా కూడా తెలుసుకునే పరిస్థితిలో మనం కూడా జాలిగా చూస్తూ ఉంటాం. ఇలాంటి సీన్లు మనకి రెగ్యులర్గా ఎక్కడ కనపడతాయి తెలుసా? పవిత్ర వృక్షాల దగ్గర, దేవాలయాల దగ్గర. అలాగే ఒక్కోసారి మనం ఏదైనా స్నానం చేసే స్నాన ఘాట్లు ఉంటాయి కదా, కృష్ణ గోదావరి ఇలాంటి స్నానం ఘాట్ల దగ్గరికి వెళ్తే కూడా అక్కడ మెట్ల దగ్గర, ఘాట్ల దగ్గర ఒడ్డును కూడా ఇలాంటి ఫోటోలు, విగ్రహాలు ఇరిగిపోయినాయి, పగిలిపోయినాయి వదిలేసి కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా పర్యాయానికి విశేషంగా హాని చేస్తున్నాయి. పగిలిపోయిన ఫోటోను ఏదైనా ఉంటే, విగ్రహము బొమ్మ ఉంటే దానికేమో మనం పూజ చేయలేము, దాన్ని మనమే పూర్తిగా స్పాయిల్ చేసేద్దాము, మట్టిలో కలిపేయడం, ఇంకేదైనా ఉంటే మొత్తం అంతా ఎరగొట్టేసేసి ఏ భూములను కలిపేద్దామంటే మనకు పాప భీతి. మనం ఏమని ఫీల్ అవుతామంటే దేవుడినే పగలగొట్టేస్తామని మనం ఫీల్ అవుతాం అనమాట. ఆ పాప భీతి మనకు ఉంటుంది. అలాగే శుభలేఖల మీద కూడా రకరకాల ప్లాస్టిక్ చేసిన గణపతి, ప్లాస్టిక్ చేసిన వెంకటేశ్వర స్వామి, అలివేల మంగమ్మ, ఈ ఒక విధమైన ప్లాస్టిక్ పైన గోల్డ్ పెయింటింగ్ వేసేసి అతికించేస్తారు శుభలేఖల మీద. ఆ శుభలేఖలు ఇంట్లో ఉంటాయి. డస్ట్బిన్లో వేయాలంటే దేవుడు ఉన్నాడు కదా అని పాప భీతి, మనకు పాపం తగులుతుందేమో అని భయం. దాంతో చాలామంది ఇళ్లలో శుభలేఖలు కూడా కట్టలు కట్టలుగా అలాగే ఉండిపోతాయి అనమాట. ఎందుకంటే దాని మీద దేవుడు ఉన్నాడు, మనం ఏం పడేయలేము. పైగా శుభలేఖలు పడేస్తే అశుభమేమో, దరిద్రమేమో, ఇలాంటి రకరకాల భయాలు హిందువుల మనసులో బాగా ఎక్కువగా ఉంటాయి. ఆలోచించండి ఒకసారి, నేను చెప్తున్నంత నిజాలా కాదా? ఇలాంటి భయాలు చూసి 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 డాక్టర్ శాంతి తుమ్మల అనే ఆవిడ బెంగళూరులో ఏదో హెచ్ఎస్ఆర్ సిటిజన్ ఫోరం అనే ఒక ఫోరం సహకారంతో దేవాలయాల దగ్గర, నదుల దగ్గర, చెట్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఈ పగిలిపోయిన, విరిగిపోయిన ఫోటోలు, ఫ్రేములు, విగ్రహాలు, బొమ్మలు, శుభలేఖల మీద ఉండే ఈ ప్లాస్టిక్ దేవుడి బొమ్మలు, ఇలాంటివన్నీ కూడా ఈవిడ సేకరించేసి వాటిని రీసైక్లింగ్ చేసేసి పర్యావరణం పాడవకుండా చూసి ఇదే భక్తి, ఇదే నేను దేవుడికి చేయగలిగిన సేవ అనుకుంటున్నారు ఆవిడ. ఆవిడ పరిస్థితి అది పాపం. నాకు నిజంగా ఈ న్యూస్ చూసి చాలా ఆనందం కలిగింది. ఇలాంటి చెత్త ఎంత చూస్తే ఒక డాక్టర్ ఈ నిర్ణయం తీసుకుంటుంది, ఆలోచించండి ఒకసారి. అలాగే ఈ చుట్టుపక్కల స్థానికులు అయితేనేమిటి, దేవాలయాలు అయితేనేమిటి, ఈ గుళ్ళ దగ్గర, నదుల దగ్గర వదిలే ఈ దేవుడి వస్తువుల్లో గాజు, చెక్క, ఇనుప మేకులు, ఈ ఫోటో కాపీలు, ఇలాగా 10-12 పదార్థాలని, వాటిలో నుండి 10-12 రకాల ప్రొడక్ట్స్ని వేరు చేసేసి రీసైక్లింగ్ చేస్తారట. కానీ ఈ లామినేటెడ్ ఫోటోలు ఉంటాయి చూసారా, లామినేషన్ చేసిన ఫోటోలు, వాటిని రీసైకిల్ కూడా చేయలేమట, ఇంకా అవి అంతే. కాబట్టి కాస్త దేవుడివి పెట్టుకునేటప్పుడే పర్యావరణానికి హితకరంగా పెట్టుకోండి అని ఈ డాక్టర్ శాంతి తుమ్మల గారు ప్రార్థిస్తున్నారు సమాజాన్ని. సహజంగా మనము ఇలాంటి వాళ్ళందరినీ పిచ్చోళ్ళు, పని పాట లేకుండా ఈ పనులు చేసేవాళ్ళు అనుకుంటాం. ఎందుకంటే మనం చేయము, ఇంకెవరైనా ఈ విధంగా సామాజిక హితము కోసం, పర్యావరణ హితం కోసం పనులు చేస్తుంటే వాళ్ళు మన దృష్టిలో పని పాట లేని వాళ్ళు. కానీ అండి రోజులు మారిపోయాయి. ఇప్పుడు పూజ అంటే రకరకాలు తెచ్చిపెట్టుకుంటున్నాం దేవుడి పేరుతోటి. పూజకు సంబంధించిన వస్తువులే కాదు, ఇతరత్ర మన ఇంట్లోనూ నిత్య దైనందిన జీవితంలో ఉపయోగమైన వస్తువులు ఎన్నో వస్తువులు ప్లాస్టిక్ ఉంది, ఫైబర్ వ్యర్థాలు అంటే భూమిలో కలిసిపోని పర్యావరణానికి హాని కలిగించే హార్మ్ఫుల్ ప్రోడక్ట్స్ చాలా ఉంటాయన్నమాట. కానీ వాటి గురించి మనకి పాపభీతి ఉండదు. ఎడొచ్చి దేవుడి పూజా వస్తువులు, దేవుడి గది, దేవుడి ఫోటోలు, బొమ్మలు వీటికి సంబంధించి మనకి పాపభీతి అధికంగా ఉంటుంది. పాపభీతితో ఏం చేస్తా ఉంటే ఒక ప్లాస్టికే మామూలుదైతే నీకు అక్కర్లేదు డస్ట్బిన్లో వేస్తావు, అదే దేవుడికి సంబంధించిన డస్ట్బిన్లో వేయాలంటే భయం. దాన్ని తీసుకెళ్ళి ఇరిగిపోయినా పాడైపోయినా తీసుకెళ్ళి గుడి దగ్గర వదిలిపెట్టేసి వస్తాను అనమాట. ఆ విధంగా మనం గుళ్ళు, చుట్టుపక్కల పరిసరాలు పాడు చేసేస్తున్నాం. గుళ్ళు పవిత్రంగా ఉంచుకోవాలి కదా. ఇది చూసి ఆ దైవభక్తి ఉన్న డాక్టర్ ఈ పనికి పూనుకుంది. అవన్నీ కూడా సేకరించి రీసైక్లింగ్ చేసే పనికి పూనుకుంది. పాత రోజుల్లో ఈ దేవుడికి సంబంధించిన ఈ డంప్, ఈ చెత్త, లేకపోతే ఈ స్క్రాప్ పెద్దగా ఉండేది కాదు. ఎందుకంటే అందరి ఇళ్లలో ఏముండేవంటే మామూలుగా ఈ చెక్క వెనకేమో చెక్క వచ్చేసి ఏదో కొంచెం ఆ చిత్రము, ఆ పైనేమో గాజు వచ్చేసి చిత్రపటాలు అలా వచ్చాయి ఫోటోలు. మొత్తం చుట్టూ చెక్క లామినేషను, శీలలు, ఇనప శీలలు కొట్టేసి ముందేమో గాజు ఫోటో వచ్చేసి ఆ రోజుల్లో అలాంటి ఫోటోలు ఉండేవి. అవన్నీ కూడా పర్యావరణ హితకరమైనవి. గాజు, చెక్క, ఇనప మేకులు. ఇప్పుడు దాంట్లో ఆవిడ అవే ప్రస్తావించింది. ఇవన్నీ కూడా రీసైక్లింగ్ చేసేయచ్చు ఈజీగా. ఈ మనం ఇప్పుడు లామినేషన్ కూడా వస్తున్నాయే, ఇవి రీసైక్లింగ్ చేయలేం. అలాగే ఇంకా కొందరు కాస్త సదాచారాలు పాటించే వాళ్ళ ఇళ్లలో చిన్న చిన్నవో ఏవో విగ్రహాలు ఉండేవి దేవతార్చన చేసే వాళ్ళ ఇళ్లలో. ఇక విగ్రహాలు అనేవి తీసేయడానికి ఉండేవి కదా. ఇప్పట్లా కొనడం గబాబా వాళ్ళు వీళ్ళు యూట్యూబ్లో చెప్పారనో చేసి చూపించారనో గబాబా విగ్రహాలు కొనేసుకోవడం, ఇక తర్వాత చేయలేక లేదంటే భయపడో తీసుకెళ్ళి వదిలేసి రావడం ఇవి ఏమి ఉండేది కాదు. ఇన్ని విగ్రహాల కొట్లు ఉండేవి కాదు. ఈ రకంగా రకరకాల విగ్రహాలు కొనుక్కోండి కొనుక్కోండి అనే ప్రచారాలు లేవు, ఏమీ లేవు. ఒక విగ్రహం ఉందంటే పరంపరాగతంగా చేస్తూ వచ్చేవాళ్ళు. తాతగారు, తండ్రి గారు, పిల్లలు, వాళ్ళ మనవలు, ఇట్లాగ పరంపరగా మా ఇంటి ఆచారం అంటే మా కులదైవం పరంపరంగా వస్తుంది, చేస్తూ వస్తున్నామని చేస్తూ వచ్చేవాళ్ళు. చేయగా చేయగా విగ్రహం అరిగో, ఏదో ఒక చిన్న ప్రమాదంలో కావాలి ఏదైనా చెయ్యో కాలో విరిగో విగ్రహానికి, ఇత్తడైనా పంచలోహమైనా కూడా ఏదైనా కాస్త గట్టిగా ఇద్దగిలినప్పుడు ఏదైనా అది బెండ్ అయిపోవడమో ఇరిగిపోవడమో జరుగుతుంది కదా. అట్లా ఏదైనా అయినప్పుడు దాన్ని మరలా తీసేసి వేరేది స్థాపించుకునే వాళ్ళు. అది లోహం కాబట్టి కరిగించేస్తారు. ఇప్పుడు ఇత్తడి, వెండి, రాగి ఇవన్నీ కరిగించేయచ్చు కదా, వాటి వల్ల పర్యావరణానికి ఆటంకము, బాధ ఏం లేదు కదా. ఇప్పుడు అలా కాదు, రకరకాల ప్లాస్టిక్ తోటి, ఫోటో లామినేషన్ తోటి, శుభలేఖల మీద కూడా ఒక ప్లాస్టిక్ తోటి, అంటే వెంకటేశ్వర స్వామి గణపతితో చేసేసి అతికించేసేయాలి. ఇప్పుడు అది ఉన్నందుకు మనకు అలా శుభలేఖ పడేయాలంటే భయం. ఆ ప్లాస్టిక్ ఏం భూమిలో కలిసిపోదు. మనం ఏం చేస్తామంటే ఈ శుభలేఖలు అన్నీ కూడా ఇంటికి వచ్చిన శుభలేఖలు ఒక 50 ఏమో అయిన తర్వాత ఒక సంచిలో పెట్టి తీసుకెళ్ళి దేవుడి గుడి దగ్గర విడిచిపెట్టేస్తే ఎవరెత్తారు వాటిని? దేవుడి గుడి దగ్గర విడిచిపెట్టేసి వస్తుంటే ఎవరండి శుభ్రం చేయాలి ఆలోచించండి. అంటే ఏంటంటే మనం పాప భీతితోటి గుళ్ళో దగ్గరికి వెళ్ళేసి చెత్తంతా గుళ్ళో వదిలేసి గుడిని పాడు చేసి ఇంకాస్త పాప మూట కట్టుకుంటాం అంతే కదా. దేవాలయాలు పవిత్రంగా పరిశుభ్రంగా ఉండాలి. దేవాలయాల దగ్గర తీసుకుని మనకు అక్కర్లేని చెత్త అంతా పాప భీతి కొద్ది అక్కడ వదులుతున్నాము, గుళ్ళు పాడు చేస్తున్నాం. అంటే ఏంది? డబల్ పాపం, అవునా కదా? ఈ పాప భీతి పోగొట్టుకోవాలంటే పరిష్కారం ఒకటే, పర్యావరణ హితకరమైనవి వాడుకోండి. లామినేషన్స్, అద్దం లామినేషన్స్ పెట్టుకోండి, ఫోటో లామినేషన్స్. అవి లేదనుకుంటే ఈ పిఓపి దేవుడి బొమ్మలు ఉంటాయి, బొమ్మలు ఏమైనా పెట్టుకోండి. ఇరిగిపోతే పగిలిపోతే తీసుకెళ్ళి అవతల పడే వచ్చాయి, మట్టిలో కలిగిపోతాయి. లేదా చిన్న చిన్న రాగి, ఇత్తడి లాంటి చిన్న చిన్నవి కొంచెము దేవతా విగ్రహాలు పెట్టుకోండి, ఫోటోలు అక్కర్లేదు, చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని ఏదో ఒక్కటి మీకు బాగా నచ్చింది ఒక మంచిది గట్టిది పెట్టేసేసుకోండి ఫోటో. అంటే ఏంటంటే ఈ డాక్టర్ శాంతి తుమ్మల గారు ఈవిడ ఏమంటారంటే, భక్తి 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 అనేసేసి హడావిడిలో పడి ఏ పడితే అవి కొనేసేసి అవి కొంచెం ఉపయోగించిన తర్వాత పాడైపోతే డ్యామేజ్ తీసుకెళ్ళి గుళ్ళ దగ్గర, చెరువుల దగ్గర, కొలం దగ్గర, కోనేరు దగ్గర, నదుల దగ్గర ఎక్కడ పడితే అక్కడ విడిచిపెట్టేసి అవి భూమిలో కలిసిపోక పర్యావరణాన్ని భక్తి పేరుతో నాశనం చేయకండి. కొన్ని రీసైక్లింగ్ ప్రాసెస్ రీసైకిల్ చేయొచ్చు, కొన్ని చెయ్యలేము, అలా కూడా వల్లవదు. కాబట్టి కొనుక్కునేటప్పుడే కాస్త పర్యావరణ హితకరంగా కొనుక్కొని అమర్చుకోండి అని ఆవిడ విన్నవించుకుంటున్నారు. ఆవిడ గురించి న్యూస్ వచ్చింది. మరి అసలైన భక్తి అంటే అదే కదా. భక్తి అంటే పర్యావరణ హితకరంగా భగవత్ స్వరూపమైన పంచభూతాలు, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, ఇవి ఏవి కూడా పాడవకుండా, పైగా మనం ఎలాగో మన స్వార్థాల కోసం అవసరాల కోసం పాడు చేస్తాం, దేవుడి పేరుతోటి పూజల పేరుతోటి కూడా పాడవకుండా చూసుకోవాలి. కాబట్టి కాస్త కొనుక్కునేవేవో శ్రద్ధగా పర్యావరణ హితకరమైనవి మంచివి కొనుక్కోండి, ఎప్పుడూ మన్నికగా ఉండేవి కొనుక్కొని కలకాలము వాడుకోండి. సోషల్ మీడియాలో యూట్యూబ్లో చూసి వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని ఏవి పడితే ఓ కొనేసి పూజ గదులు ఇల్లు నింపకండి. ఒక పూజకు సంబంధించిన వస్తువులే కాదు, ఇంటికి సంబంధించిన వస్తువులు కూడా అక్కర్లేనివి అతిగా తెగ కొనేసేసి పర్యావరణాన్ని పాడు చేయకుండా కాస్త పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని, మొత్తం అంతా భగవంతుడి దివ్య శరీరమే వ్యాపించి ఉంది కదా, విశ్వమంతా దృష్టిలో పెట్టుకొని బాగా హితకరమైనవి, మనకి బాగా పనికొచ్చేవి, పర్యావరణ హితకరమైనవి వాడాలి అనే ఒక ఒక పద్ధతి ఏర్పరచుకుంటే, ఆ క్రమశిక్షణ ఏర్పరచుకుంటే ఇల్లు బాగుంటుంది, పరిసరాలు బాగుంటాయి. ఇలాంటి పాప పనులకి మనం దూరంగా ఉంటాం, భగవంతుడి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. ఆ విషయం నేను చెప్పాలనుకున్నానండి వీడియోలో. కాస్త పర్యావరణ హితం గురించి కూడా ఆలోచించేద్దాం మనము. ధర్మ రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.